idtv మన ఉనికి మన వాణి.
నమస్తే, good morning, welcome to idtv. మనం వచ్చేసి Jubilee Hills ఉప ఎన్నికలు ఉన్నాయి కదా, దాంట్లో భాగంగా మనం ఇక్కడ శ్రీనగర్ కాలనీ వాకర్ చేస్తున్నారు పార్క్. ఇక్కడ శ్రీనగర్ కాలనీ వాకర్స్ పబ్లిక్ని అదే ఏ పార్టీ బాగుంది, ఏ పార్టీకి వేస్తారు, పబ్లిక్ సమస్యలు ఏంటి అని అడిగి తెలుసుకుందామని idtv news channel ఇక్కడ మార్నింగ్ వాకర్స్ని అడుగుదామని వచ్చింది. Jubilee Hills బై ఎలక్షన్స్ వచ్చినాయి కదా, ఇక్కడ మార్నింగ్ వాకర్స్ని అడిగి ఒకసారి తెలుసుకుందాం. అన్న చెప్పండి అన్న, మీరు ఏ పార్టీకి సపోర్ట్ చేస్తారన్న?
నేను పార్టీలకు అతీతంగా నవీన్ యాదవ్కి సపోర్ట్ చేస్తాను సార్.
Naveen Yadav.
అవును.
ఓకే, ఎందుకన్నా నవీన్ యాదవ్కి ఎందుకు ఓటు?
నవీన్ యాదవ్ గత 40 సంవత్సరాల నుంచి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నాడు. 40 సంవత్సరాల నుంచి అన్ని ఇక్కడ ప్రాంత సమస్యలు ఏందో అతనికి అన్నీ తెలుసు. వాళ్ళ ఫ్యామిలీ మొత్తం ప్రజల్లో నిరంతరం 24 గంటలు పబ్లిక్ సేవలోనే నిమిత్తమై ఉన్నారు. వాళ్ళకి ఇస్తే బాగుంటుంది. నవీన్ యాదవ్ గెలుస్తాడు సార్.
అంటే కాంగ్రెస్కి సపోర్ట్ చేస్తున్నారు.
నేను పార్టీలకు అతీతంగా నవీన్ యాదవ్కి, ఇప్పుడు పార్టీ పరంగా కాదు, నేను క్యాండిడేట్ పరంగా నవీన్ యాదవ్కి సపోర్ట్ చేస్తాను.
ఓకే, అంటే Naveen Yadav Congress ticket వచ్చింది.
Naveen Yadav ముఖం చూసి ఖచ్చితంగా వేయాలి కాంగ్రెస్కి. పార్టీలకు సంబంధం లేకుండా సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. పార్టీలకు అతీతంగా నవీన్ యాదవ్కి వేయాల్సిందే అందరూ.
అన్న ఇప్పుడు నవీన్ యాదవ్కి ఎందుకు సపోర్ట్ చేస్తా అంటారు అన్న? బీజేపీ ఉంది, బీఆర్ఎస్ ఉంది, అంటే మీరు పార్టీలకు అతీతంగా అతని పేరు ఎందుకు చెప్తున్నారు?
పార్టీలు అంటే వస్తుంటాయి పోతుంటాయి. పార్టీలకు అతీతంగా నవీన్ యాదవ్కి ఎందుకు చెప్తున్నా అంటే అందరికీ అవకాశాలు ఇచ్చి చూసినాం. నవీన్ యాదవ్ అనే వ్యక్తి ఒక 30 సంవత్సరాల నుంచి దీంట్లో రాజకీయంలో ఉన్నాడు. అందరికీ అందుబాటులో ఉన్న లీడరు, అన్ని సమస్య పట్ల అవగాహన ఉన్న వ్యక్తి, అందరికీ సుపరిచితుడు. అన్ని SC, ST, BC, minority, OC అన్ని కులాలలో తోని సత్సంబంధాలు ఉన్న వ్యక్తి. మనం అన్న అంటే ఇమీడియట్గా వచ్చి 24/7 ఫీల్డ్ ఉంటాడు. మనకి ఏదైనా సరే అతను లైవ్లోకి వచ్చి మనకు సర్వీస్ చేసిపోతాడు. నవీన్ యాదవ్కు ఎన్నో సంవత్సరాల నుంచి చేస్తుంది కాబట్టి ఆయనకి ఇస్తే బాగుంటుంది. ఈ ఒక్కసారి నవీన్ యాదవ్కి అవకాశం ఇచ్చి చూడాలని కోరుతున్నాను.
ఓకే.